Praise the Lord. ప్రభువైన యేసు మరియు ఆయన శిష్యులు నాయీను అనే ఊరికి వెళుతున్నప్పుడు అప్పటికే చనిపోయి సమాధి చేయడానికి తీసుకువెళ్తున్నటువంటి విధవరాలి కుమారుని దేహాన్ని ఆయన చూశారు. ఆ చిన్నవాని తల్లి విధవరాలు, ఆమెకు ఒక్కడే కుమారుడు. ప్రభువైన యేసు దయనీయమైన స్థితిలో ఉన్న ఆమెను చూసి కనికరపడ్డాడు. అప్పుడు యేసు, అమ్మా దుఃఖపడవద్దు అని చెప్పి తన కుమారుని దేహం వద్దకు వెళ్ళి ఆ పాడెని ముట్టి చిన్నవాడా లెమ్మని చెప్పగానే చనిపోయిన వాడు లేచి కూర్చుని మాట్లాడతాడు. అప్పుడు యేసు ఆ చిన్నవారిని ఆ తల్లికి అప్పగిస్తాడు. ఆమె అప్పటికే భర్తను పోగొట్టుకుంది. ఆమెకు ఆధారమైన ఒక్క కుమారుని కూడా చనిపోయాడు. ఇంక నేను ఎవరి కోసం బ్రతకాలి, నాకున్న ఒక్క ఆధారం కూడా పోయింది అని పుట్టెడు దుఃఖంలో నిస్సహాయ స్థితిలో ఉన్న ఆమెను దేవుడు చూసి ఆమెను కనికరించాడు. ఆమె జీవితంలో కోల్పోయిన దాన్ని ఆమెకు తిరిగిచ్చాడు. కన్నీటిని తుడిచి సంతోషాన్ని ఇచ్చాడు. మనం ఆశ్రయించే దేవుడు హృదయ రహస్యాలు ఎరిగినవాడు. ఆ విధవరాలు అడగకపోయినా ఆమె నిస్సహాయత చూసిన దేవుడు ఈరోజు నీ పరిస్థితిని కూడా ఎరిగినవాడు. నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చగలిగినవాడు, సంతోష వస్త్రాన్ని నీకు ధరింపచేయగలిగినవాడు. అట్టి కృప నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.